లే లే లే, తొందరగా పదం.
Hi, hello, welcome to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా హోటల్కి వచ్చిన తర్వాత లంచ్ చేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి ఈవినింగ్ అలా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే Swami Vivekananda rock memorial, glass bridge and Thiruvalluvar ఇవన్నీ కలిపి ఒకే చోటే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి సముద్రంలో ఉన్నాయి, షిప్లో వెళ్ళాలన్నమాట. మేము తీసుకున్న హోటల్ దగ్గర నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, అందుకే ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ మీకు షాప్స్ కనిపిస్తున్నాయి కదా, చాలానే ఉన్నాయి. హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు ఎంత కావాలనుకుంటే అంత. అండ్ ఇంకోటి ఏంటంటే కన్యాకుమారిలో ఇప్పుడు మేము వెళ్తున్న ఈ ప్లేసెస్ అన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే కంపల్సరీగా చూడవలసిన ప్లేసులు. కన్యాకుమారికి వచ్చిన వాళ్ళైతే కంపల్సరీగా ఈ ప్లేసులు అయితే చూస్తారు. అండ్ ఇక్కడైతే ఆల్మోస్ట్ ఆర్చ్ దగ్గరికి వచ్చాం కదా, ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ అనమాట ఇది. అండ్ మీకు ఇక్కడ 75 అండ్ అటు సైడ్ వచ్చేసి 300 కనిపిస్తుంది కదా, ఇవి వచ్చేసి టికెట్ ప్రైస్ అనమాట. అంటే మనము షిప్లో వెళ్తాం కదా, ఆ షిప్ టికెట్ ప్రైస్ అనమాట ఇవి. ఎందులో కావాలనుకుంటే అందులో వెళ్ళొచ్చు. 300 ఏంటంటే కొంచెం క్యూ తక్కువ ఉంటుంది అండ్ డైరెక్ట్ పంపించేస్తారనమాట. 75 రూపీస్ ఏంటంటే క్యూ ఎక్కువ ఉంటుంది, కొంచెం చూసుకొని ఆపి పంపిస్తారనమాట. కానీ అందరినీ ఒకే షిప్లోనే తీసుకొని వెళ్తారు. అంటే 75 టికెట్ తీసుకున్న వాళ్ళని అండ్ 300 టికెట్ తీసుకున్న వాళ్ళని పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు, అందరినీ ఒకే షిప్లోనే తీసుకొని వెళ్తారు. బట్ ఏంటంటే 75 టికెట్ తీసుకున్న వాళ్ళని అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం నిదానంగా పంపిస్తారు. 300 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళని అయితే డైరెక్ట్ షిప్ ఎక్కడైతే ఎక్కుతామో అక్కడికి పంపించేస్తారనమాట. అంతే డిఫరెన్స్. అండ్ ఇక్కడైతే ఇంకా మేము టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. మోస్ట్లీ క్యాషే క్యారీ చేయండి, ఎందుకంటే ఇక్కడ ఫోన్పే, జీపే అలా అయితే తీసుకోరు, కంపల్సరీగా క్యాషే ఇవ్వమంటారు. అందుకే క్యాష్ క్యారీ చేయండి. ఇంకా టికెట్స్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ క్రౌడ్ చూసారు కదా, కొంచెం ఎక్కువే ఉంది కానీ తొందరగానే అయిపోతుంది. జస్ట్ ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది, ఎందుకంటే షిప్ పెద్దగా ఉంటుంది కాబట్టి చాలా మందే పడతారు. సో తొందరగానే అయిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇంకా మేము గేట్ దగ్గరికి రాగానే గేట్ అయితే క్లోజ్ చేశారు, ఎందుకంటే షిప్ ఫుల్ అయిందని చెప్పి. ఇంకా నెక్స్ట్ షిప్ కోసం వెయిట్ చేయాలి. ఒక 5 మినిట్స్ అలా వెయిట్ చేయగానే ఇంకా పంపించేశారనమాట. ఎక్కువ టైం అయితే పట్టలేదు. అండ్ నేను ఇచ్చే సలహా ఏంటంటే 75 టికెట్టే తీసుకోండి, 300 రూపీస్ టికెట్ అంత వర్త్ అనిపించదు. ఎందుకంటే గంటలు గంటలు టైం పట్టేటట్టు ఉంటే 300 రూపీస్ టికెట్ తీసుకున్నా ఓకే, కానీ జస్ట్ ఒక 10 to 20 minutes అలా వెయిట్ చేస్తే సరిపోతుంది. అందరినీ ఒకే బోట్లోనే తీసుకెళ్తారు కాబట్టి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అందరినీ కలిపేస్తారు. 300 టికెట్ తీసుకున్న వాళ్ళని, 75 టికెట్ తీసుకున్న వాళ్ళని సపరేట్గా క్యూ అలా కూడా ఏముండదు. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా అందరినీ కలిపేస్తారు. ఇది వచ్చేసి ఇంకా షిప్ ఎక్కే ప్లేస్ అనమాట.
నిజంగా ఇక్కడ వ్యూ చూడాలి, చాలా బాగుంది. అండ్ హెవీగా అలలు ఉన్నాయి, అసలు చాలా ఫోర్స్గా వస్తున్నాయి అన్నమాట. అండ్ మా పిల్లలైతే ఆ వాటర్లో దిగాలని అడుగుతున్నారు, అమ్మ వాటర్లో దిగుతాము అని. ఇక్కడ దిగడానికి కూడా లేదు సముద్రంలోకి, జస్ట్ చూసి ఎంజాయ్ చేయాల్సిందేను. అండ్ ఇంకా మేము షిప్ కోసం వెయిట్ చేస్తున్నాము, వచ్చేసింది చూసారు కదా. అంటే తొందర తొందరగానే వచ్చేస్తాయి, ఎందుకంటే ఈ ప్లేసెస్ అన్నీ ఫేమస్ కాబట్టి ఎక్కువ మంది చూడడానికి వస్తూ ఉంటారు. సో దానివల్ల షిప్స్ ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాయి.
చాలా లోతుంది. లోపలికి లోతు.
సో ఇంకా షిప్ అయితే ఎక్కేసాము, ఇంకా లైఫ్ జాకెట్ అంతా వేసేసుకున్నాము. ఈ జర్నీని నేను అసలు మాటల్లో చెప్పలేను. డైరెక్ట్ కన్యాకుమారికి వెళ్ళి షిప్ ఎక్కితే కానీ మీకు ఈ ఎక్స్పీరియన్స్ తెలీదు. నిజంగా అంత బాగుంది. అసలు షిప్లో ఉన్న వాళ్ళందరూ ఎంజాయ్ చేశారు. ఎందుకంటే చాలా అంటే చాలా హెవీగా అలలు వస్తాయి. ఆ అలలు వచ్చినప్పుడు షిప్ మొత్తం ఒక సైడ్కి వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం ఇంకా సముద్రంలో పడిపోతామేమో అన్న ఫీలింగ్ వస్తుంది. అప్పుడు అందరు అరవడం, ఎంజాయ్ చేయడం, షిప్లో ఉన్న ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు, పిల్లలు పెద్దలు. నిజంగా చాలా మంచిగా అనిపించింది మాకైతే. అండ్ ఈ జర్నీ వచ్చేసి ఒక 10 to 15 minutes ఉంటుంది. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్ తీసుకోవాలి. టికెట్ ప్రైస్ వచ్చేసి పర్ పర్సన్కి 30 రూపీస్. చిన్నపిల్లలకి ఏం టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే టైం లిమిట్ అలా ఏమీ లేదు, ఎంతసేపు అయినా హ్యాపీగా వ్యూ చూస్తే ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఈవినింగ్ 6 కల్లా క్లోజ్ చేసేస్తారు. ఆ టైం లోపల ఇవన్నీ చూసుకోవాలన్నమాట. నిజంగా చాలా చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ క్యూలో నిలబడ్డారు కదా, వాళ్ళంతా రిటర్న్ వెళ్ళేవాళ్ళు. సో ఇంకా మనం అంతా చూసుకున్న తర్వాత ఆ క్యూలో వచ్చి నిలబడాలి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇంకా స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి వెళ్తాము. ఆ తర్వాత రిమైనింగ్ ప్లేసెస్ అన్నీ చూస్తామన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇంకా మేము కూడా స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి వెళ్తున్నాము. చాలా చాలా బాగుంది వ్యూ అయితే, నేను మాటల్లో చెప్పలేను. చెప్పాను కదా, డైరెక్ట్ వచ్చి చూసి ఎక్స్పీరియన్స్ అయితే కానీ ఆ ఫీల్ తెలీదు. నేను మాటల్లో ఎన్ని చెప్పినా మీకు తక్కువే అనిపిస్తుంది, అంత బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే స్వామి వివేకానంద రాక్ మెమోరియల్లోకి ఎంటర్ అవ్వగానే ఒక బోర్డు పెట్టారు, సైలెంట్గా ఉండాలి, ఫొటోస్ వీడియోస్ అలా ఏమీ తీయకూడదు అని. సో అందుకనే నేను కూడా ఏమీ తీయలేదు. చాలామంది ఇవన్నీ ఏం పట్టించుకోకుండా ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటున్నారు, ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు అలా ఏమీ లేరనమాట. సో అందువల్ల వాళ్ళకి కావాలనుకుంటే తీసేసుకుంటున్నారు. బట్ నేనైతే ఏమీ తీయలేదు, ఇంకా జస్ట్ సైలెంట్గా చూసేసుకొని బయటకు వచ్చాను. బయటికి రాగానే ఈ వ్యూ కనిపిస్తుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే స్వామి వివేకానంద కన్యాకుమారికి వచ్చినప్పుడు సముద్రపు ఒడ్డు నుంచి ఇప్పుడు ఏదైతే మెమోరియల్ ఉందో అక్కడికి ఈదుకుంటూ వచ్చారంట. ఇక్కడికి వచ్చి ఒక 3 డేస్ ధ్యానం చేసి ఆ తర్వాత తన జీవితాన్ని ప్రపంచానికి అంకితం చేయాలని, అంటే తన వేదాంత సందేశాన్ని ప్రపంచం మొత్తం తెలియజేయాలని చెప్పి నిర్ణయించుకున్నారంట. సో ఆయనకు గుర్తుగా ఈ స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ అయితే నిర్మించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుమారి అమ్మ పాదాలు కూడా ఉన్నాయి. అక్కడ కెమెరా అలో లేదు, అందుకే నేను షూట్ చేయలేదు. ఆ తర్వాత ఇంకా తిరువల్లువారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. తిరువల్లువారికి వెళ్ళేటప్పుడు ఇలా గ్లాస్ బ్రిడ్జ్ ఉందన్నమాట. ఇది కూడా రీసెంట్గా నిర్మించారు, ఇంతకు ముందు లేదు. ఇంతకుముందు వెళ్ళాలంటే బోట్లోనే వెళ్ళాలి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా డైరెక్ట్ స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గర నుంచి తిరువల్లువారికి ఇలా స్కై బ్రిడ్జ్ నిర్మించారనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతోంది, బట్ ఓపెన్ అయితే చేశారనమాట. ఒక 6 మంత్స్ అయ్యింది ఓపెన్ చేసి. నిజంగా చాలా బాగుంది. ఇక్కడ మా పిల్లలు చూస్తున్నారు కదా, ఎంజాయ్ చేస్తున్నారు. పయోధ అయితే కొంచెం భయపడుతున్నాడు కానీ అచ్చు మాత్రం అస్సలు భయపడట్లేదు. బాగా హ్యాపీగా ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. తిరువల్లవారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలంటే స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాలి, ఎందుకంటే హైట్లో ఉంటుంది. ఎక్కువ స్టెప్స్ ఏం లేవు, తక్కువే ఉన్నాయి. బట్ వెళ్ళేటప్పుడు మాత్రం ఇలా అక్కడక్కడ కొన్ని చోట్ల ఓపెన్ ప్లేస్ పెట్టారనమాట, ఎందుకంటే ఆ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అన్నట్టు. మేము కూడా ఇక్కడ ఆగాము. నిజంగా చాలా చల్లగా గాలి వచ్చి తగులుతుంది అనమాట, చాలా ఫోర్స్గాను. నిజంగా చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను కొన్ని చోట్ల ఎలా తీసానో అలాగే పెట్టేస్తున్నాను రాగానే, అంటే మ్యూజిక్ యాడ్ చేయడం అలా ఏం చేయట్లేదు, ఎందుకంటే నేను ఎలా తీసానో అలాగే పెడితే మీకు కూడా ఆ ఫీల్ తెలుస్తుంది కదా అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మొత్తం అన్ని చోట్ల ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అండ్ ఇంకో కొన్ని కొన్ని చోట్ల కొంచెం ఎక్కువగా ఓపెన్గా వదిలేశారనమాట. అలాంటి చోట కొంచెం పిల్లలతో చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలన్నమాట, అంటే పడిపోయే ఛాన్సెస్ అలా ఉంటాయి. అండ్ ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట పైకి. అండ్ ఇంకోటి ఏంటంటే తిరువల్లవారి స్టాచ్యూని ఇక్కడ ఎందుకు పెట్టారు అంటే ఈయన తమిళ్లో గొప్ప లిటరేచర్ అంట. సో ఆయన గుర్తుగా ఇక్కడ స్థాపించారంట. అండ్ పైకి వచ్చిన తర్వాత వ్యూ చూస్తే మొత్తం కన్యాకుమారి అంతా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. అండ్ కుమారి అమ్మ స్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది.
అందుకే జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను వ్యూ మొత్తం ఎలా ఉంది ఏంటి అన్నది. చాలా పొడవు ఉంది తిరువళ్ళువర్ స్టాచ్యూ అయితే, అసలు ఫేస్ కూడా కనిపించదు దగ్గర నుంచి చూస్తే. చూస్తున్నారు కదా, అస్సలు ఏం కనిపించదు. దూరం నుంచే కొంచెం క్లారిటీగా కనిపిస్తుంది కానీ దగ్గర నుంచి అయితే ఏమీ కనిపించదు. అంతా చూసుకున్న తర్వాత ఒక 1 అవర్ అలా ప్రశాంతంగా కూర్చొని ఇంకా ఆ తర్వాత రిటర్న్ రావడానికైతే ఇంకా క్యూలో నిలబడ్డాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేంటంటే ఎండ్రకాయలు ఆ అలల తాకిడికి బయటకు వచ్చి పడ్డాయి అనమాట. అందుకే జస్ట్ అలా మీకు చూపిస్తున్నాను. అండ్ దూరం నుంచి వ్యూ అయితే చూసేసేయండి. అంటే ఒడ్డుకైతే వచ్చేసాం మేము. ఇది వచ్చేసి నైట్ వ్యూ అనమాట. అసలు నైట్ టైం అయితే ఆ లైటింగ్స్ అండ్ సాంగ్స్ పెడతారనమాట. ఆ సాంగ్స్ వినుకుంటూ ఆ లైటింగ్ చూసుకుంటూ చాలా బాగుంది.
రూమ్కి అయితే వచ్చేసాము. అండ్ పిల్లలైతే పడుకునేసారు. అండ్ ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇంకెప్పుడు వస్తే తినాలన్నమాట. నెక్స్ట్ రేపు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఎలా వెళ్ళాలి, కార్లో వెళ్ళాలా లేకపోతే ఏంటి అన్నట్టు ఆలోచిస్తున్నాము. కొంచెం రేపటి దాని గురించి కూడా ప్లాన్ చేసుకోవాలన్నమాట. అంతే.
ఏంటివి ప్రాన్సా?
అదే తెలియదు, ప్రాన్స్ ఉంటాయి. ఇది చికెన్.
సో ఇంకా పిల్లలకైతే కర్రైస్ అయితే తినిపించేశాను. అంటే ఆఫ్టర్నూన్ అస్సలు పడుకోలేదు, నాకు ముందే తెలుసు వాళ్ళు తొందరగా పడుకునేస్తారని చెప్పి. అందుకే రూమ్కి రాగానే ఫస్ట్ ఇంకా కర్రైస్ అయితే ఆర్డర్ పెట్టాము. ఎందుకంటే ఫుడ్ మొత్తం ఒకేసారి ఆర్డర్ ఇచ్చామనుకోండి లేట్ అవుతుంది వాళ్ళు ప్రిపేర్ చేసుకుని తీసుకొని వచ్చేసరికి, ఇంకా ఆ లోపల పడుకునేస్తారని చెప్పి ఫస్ట్ ఇంకా కర్రైస్ అయితే తొందరగా అయిపోతుందని చెప్పి ఆర్డర్ పెట్టేసి తినిపించేసి పడుకోబెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మాకు కొంచెం ప్రశాంతంగా ఆర్డర్ పెట్టుకున్నాము. ఒకటి వచ్చేసి డ్రాగన్ చికెన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి టెంపురా ప్రాన్స్ ఏదో ఆర్డర్ పెట్టుకున్నారనమాట రాము. నేనైతే తినను ప్రాన్స్, ఓన్లీ చికెన్ మాత్రమే తింటాను. సో ఇంకా పిల్లలు పడుకున్న తర్వాత నిజంగా మాకు చాలా మంచి టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. చాలా ప్రశాంతంగా ఆ వ్యూ చూసుకుంటా, ఆ డెవోషనల్ సాంగ్స్ పెట్టారనమాట. సో ఆ సాంగ్స్ వినుకుంటా ఫుడ్ అయితే నిజంగా చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. అంటే మాకు ఇంట్లో ఈ టైం అస్సలు దొరకదు, పిల్లలు ఇంత తొందరగా పడుకోరనమాట. సో మాకు <laughs> మ్యారేజ్ డే రోజు ఇలా ఒక మంచి టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. చాలా టైమే స్పెండ్ చేసాము. అంటే నైట్ 11:30 12 వరకు కూర్చొని మాట్లాడుకుంటా ఆ వ్యూ చూసుకుంటా అలా టైం గడిపేసామన్నమాట.
అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వరకు చూసినందుకు thank you so much. Bye.
Bye.